హలో ఎవ్రీవన్, అందరికీ నమస్తే. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. నిన్న నైట్ అయితే వంటగది నీట్గా క్లీన్ చేసుకుని అయితే పడుకున్నాను కదా. సో నెక్స్ట్ డే మార్నింగ్ అయితే సిక్స్ ఓ క్లాక్కే లేసానండి, వంటగదిలోకి వచ్చాను. సో వంటగదిలోకి వచ్చి గ్యాస్ స్టవ్ అయితే రెడీ చేసుకున్నానండి. ఇప్పుడు వంట చేయడం అయితే స్టార్ట్ చేస్తున్నా. నేను లేచి ఫస్ట్ అయితే ఎగ్స్ ఉడికిస్తున్నానండి. ఈ లోపల మా వారు లేచి నాకు టీ పెట్టు అన్నారు. ఇక ఎగ్స్ని అయితే ఆ స్టవ్ పైకి మార్చేసి ఈ స్టవ్ పైన అయితే మా వారికి టీ పెడుతున్నాను. ఒక గ్లాస్ పాలు తీసుకుని దాంట్లోకి పంచదార అలాగే టీ పౌడర్ కూడా వేసేసానండి. ఈ టీ రెడీ అయ్యే లోపల నేను కూరకి చింతపండు నానబెట్టుకుంటున్నాను. ఈరోజు నేను ములక్కాడ టమాటా కోడిగుడ్లు పులుసు అయితే చేస్తున్నానండి. ఈరోజు మా మను అయితే ఏదో పనున్నట్టు నాతో పాటే సిక్స్ ఓ క్లాక్కి లేచి ఒకటే పేచి మొదలుపెట్టిందనమాట. దాని పక్కన పడుకో పడుకో అంటూనే ఉందండి. గ్యాస్ అయితే ఖాళీ అయ్యిందండి. ఒక స్టవ్ పైన ఏమో పిల్లల స్నానానికి వేడి నీళ్ళు, మరో స్టవ్ పైన బియ్యం కూడా కడిగి పెట్టేశాను. నెక్స్ట్ ఇడ్లీ వేయడానికి రెడీ చేసుకుంటున్నాను. నిన్న నైట్ పడుకున్నప్పుడు ఇడ్లీ పిండి రుబ్బాను కదండి, అది చక్కగా పులిసిపోయి ఉంది. దీంట్లోకి సాల్ట్ కలిపేసి ఇడ్లీ వేయడం స్టార్ట్ చేశాను.
సెలవు.
ఇడ్లీలు అయితే రెండు రేకులు వేసేసానండి. ఇక మిగతా పిండి ఫ్రిడ్జ్లో పెట్టాలి. ఇలా గరిటెతో అలాగే చుట్టూరు ఉన్న పిండిని అలా పెట్టేస్తే అదంతా ఎండిపోతుంది. సో ఆ పిండి అంతా వేస్ట్ అయిపోతుంది కాబట్టి దాన్ని చుట్టూరు ఊడ్చేసి ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాను. ఇక చట్నీకి రెడీ చేసుకుంటున్నా. నేనైతే ఎప్పుడు కొత్తిమీర చట్నీ చేయాలి అనుకున్నప్పుడు కాడల్ని వేస్ట్గా పాడేయనండి. ఇలా చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసేసుకుని బ్రేక్ఫాస్ట్లోకి చట్నీ కింద అయితే చేసేస్తాను. ఈ ఎదర ఆకులు ఉన్నాయి కదా, వీటిని అయితే ఫ్రిడ్జ్లో పెట్టుకుని కూరల్లోకి వాడుకుంటాను.
స్టవ్ పైన ఇందాకడ బియ్యం కడిగి పెట్టాను కదండి, సో రైస్ అయితే రెడీ అయిపోయింది. అన్నాన్ని వాష్ చేశాను. ఇక ఇడ్లీలోకి చట్నీ కింద అయితే నేను వేరుశెనగ గుళ్ళు, కొత్తిమీర, టమాటా కలిపి అయితే చట్నీ కింద చేస్తున్నానండి. ఫస్ట్ వేరుశెనగ గుళ్ళను వేపించుకుని పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ అదే నూనె మూకుట్లోకి టమాటా ముక్కలను వేసుకుని టమాటా ముక్కలు త్వరగా మగ్గడం కోసము దాంట్లోకి సాల్టు, కొంచెం పసుపు, అలాగే కొంచెం చింతపండు, వెల్లుల్లిపాయ అయితే వేసానండి. అవి వేగిన తర్వాత కొత్తిమీర వేసుకుని వేపించాలి. ఒక పక్కన ఇడ్లీ, మరో పక్కన చట్నీ, కొత్తిమీర ఉడుకుతుంది. ఇవి అయ్యే లోపల పిల్లలిద్దరికీ స్నానం చేపించి వచ్చేసాను. మంచి నూనె అయిపోయిందని మా వారిని నూనె తెమ్మంటే ఏదో నూనె తీసుకొచ్చారండి. ఆ కంపెనీ కూడా నేను ఎప్పుడు చూడలేదు. ఆ నూనె ఏంటో నాకు భయమేసింది, ఇదేదో కాక నూనెలాగా ఉంది అనిపించింది. కానీ తప్పక ఇంకా అదే యూజ్ చేశాను. ఉల్లిపాయ ముక్కలు బాగా మగ్గిపోయాక దాంట్లోకి నేను ములక్కాడ, టమాటా ముక్కలను కూడా వేసి మిక్స్ చేసేసానండి. సో వీటిని మూత పెట్టేసి కాసేపు లో ఫ్లేమ్లో మగ్గనిస్తాను. ఇక పిల్లలకి బ్రేక్ఫాస్ట్ పెట్టాలి, సో చట్నీ చేస్తున్నాను. ఈ అగారో మిక్సీ నాకు చాలా బాగా నచ్చిందండి. ఎంత త్వరగా మెత్తగా చేసేస్తుందంటే పిండిలన్నీ చాలా త్వరగా రెడీ అయిపోతున్నాయి. కొత్తిమీర చట్నీ చేయడం కంప్లీట్ అయిపోయింది. సో పిల్లలిద్దరికీ అయితే నేను ఇడ్లీ పెడుతున్నానండి. మా షాను అయితే ఒక మూడు ఇడ్లీల వరకు తింటుంది, మను అయితే రెండు లేదా ఒకటి అలా తింటుంది అనమాట. కానీ ఆ ఇడ్లీ తినిపించడానికి కూడా మేము చాలా కష్టపడాలి. పిల్లలిద్దరికీ మా హస్బెండ్ని తినిపించమని ఇచ్చేసాను. నేను షాను మను ఇద్దరికి అయితే జల్ల వేసేసానండి. ఇంక ఇదిగోండి, నేను ఇందాక కూరలోని కారం వేశాను. సో కారం కూడా చక్కగా వేగిపోయింది. ఇప్పుడు దీంట్లోకి నేను చింతపండు రసం వేస్తున్నాను. చింతపండు రసం వేసి మూత పెట్టేసి కాసేపు అయితే మరగనిచ్చానండి. మనుకు ఎలాగో హాఫ్ డే స్కూల్సేనండి, షానుకు మాత్రమే ఫుల్ డే స్కూల్. సో షానుకు అయితే లంచ్ బాక్స్ పెట్టి మా హస్బెండ్తో పంపించేశాను. తర్వాత నేను మనుకి జల్ల వేసి మనునైతే మా హస్బెండ్కి ఇచ్చి పంపిస్తున్నాను. మనుకు ఓన్లీ స్నాక్స్, వాటర్ బాటిల్ పెట్టి పంపిస్తే సరిపోతుంది. మా మను ఈరోజు స్కూల్లో అయితే చక్కగా స్విమ్మింగ్ పూల్లో స్నానం చేసిందంటండి. హ్యాపీగా ఇంటికైతే తిరిగి వచ్చేసింది.
But we don't know, right? Listen, Manu, why? Because between the two vowels only one consonant is there. That time we have to double the M. Yes?
Yes.
సన్నగా ఎండిపోయింది కదా చెల్లాగా.
నాకు అమ్మా, నాకు తినాలనిపిస్తుంది.
అమ్మా నీకు తినాలనిపిస్తే నువ్వు. పిల్లలిద్దరూ స్కూల్కి వెళ్ళి వెళ్ళగానే నేనైతే ఎడిటింగ్లో కూర్చున్నానండి. మళ్ళీ మనుని తిరిగి తీసుకొచ్చిన తర్వాత అప్పుడు నేనైతే ఇంట్లో పనులు చేసుకోవడం స్టార్ట్ చేశాను.
పిల్లలిద్దరూ స్కూల్ నుంచి వచ్చి రాగానే వాళ్ళని అయితే పడుకోబెట్టేశానండి. ఇక పిల్లలు ఇంకా నిద్ర లేస్తారు అనేసి వాళ్ళ కోసము boiled beetroot and carrot juice అయితే చేశాను. పచ్చి చేస్తుంటే చాలా తుక్కు అయితే వేస్ట్ అయిపోతుంది అనేసి ఇంకా బాయిల్ చేసి ఇలా మిక్సీ పట్టాను అనమాట. చాలా బాగుంది. ఇంకా నేనైతే తాగేశాను. ఇప్పుడు పిల్లలిద్దరిని నిద్ర లేపాలి. బాగా ఎండగా ఉంటుంది కదండి, ఎండలో ఈ పిల్లలు బయటలో ఆడేస్తున్నారు, ఒళ్ళు పేలిపోతుంది అని చెప్పేసి ఖచ్చితంగా afternoons one hour two hour అయితే హాయిగా నిద్రపోనిస్తున్నానండి. ఇక పిల్లలిద్దరినీ నిద్రలేపాను. ఫస్ట్ అయితే షానునే నిద్రలేపానండి, ఎందుకంటే షానుకి ఇప్పుడు క్రికెట్ క్లాస్కి తీసుకువెళ్ళాలి. సో షానునైతే నిద్రలేపి దానికి Carrot జ్యూస్ అయితే ఇచ్చాను, తాగుతుంది. ఈ లోపల మా హస్బెండ్ ఫోన్ చేస్తే ఆయనతో మాట్లాడుతున్నాను అనమాట. ఇక షానుని నిద్రలేపాను, మనునైతే నిద్రలేపలేదు. షానుని క్రికెట్ క్లాస్లో దింపేయడం కోసం అయితే రెడీ చేస్తున్నానండి. అంటే మను పడుకుంది కదా, షానుని క్లాస్లో దింపేసి నేనైతే వెనక్కి వచ్చేస్తానండి. మా షానుకైతే ఇంకా షూ అయితే కడుతున్నాను అనమాట. ఈరోజు పెద్దగా ఏమి పనులు చేసినట్టు ఏమి అనిపించలేదండి, పనులన్నీ త్వర త్వరగా కంప్లీట్ అయిపోయినాయి ఈరోజు.
షానునైతే క్రికెట్ క్లాస్లో దింపేసి వచ్చేసానండి. ఇప్పుడు టైం ఫైవ్ ట్వంటీ ఫైవ్ అవుతుంది. కరెక్ట్గా నాకు వన్ అవర్ టైం ఉందండి. ఈ వన్ అవర్ టైంలో నేను చాలా పనులు పూర్తి చేయాల్సి ఉన్నాయి. ఎందుకంటే నేను మార్నింగ్ నుంచి Editting చేసుకుంటూనే ఉన్నాను, ఆ పనులు అయితే పూర్తి చేసుకున్నాను. సో ఇప్పుడైతే చేయాల్సినవి చాలా పనులు ఉన్నాయి. సో ఒక పక్క వంట చేస్తూనే ఈ పనులు కంప్లీట్ చేస్తాను. గిన్నెలు ఉన్నాయి, ఒకసారి ఇల్లు ఇంకొకసారి క్లీన్ చేసుకోవాలి, వంట చేయాలి. ఈ వన్ అవర్లో ఈ పనులు అయితే కంప్లీట్ చేద్దాం అనుకున్నాను. చూద్దాం ఎంతవరకు అవుతాయో. స్టవ్ మీద అయితే బియ్యం కడిగి పెట్టేశానండి. రైస్ ఉడికే లోపల గిన్నెలు అయితే కంప్లీట్ చేసేయాలి. చాలా గిన్నెలు ఉన్నాయి, మార్నింగ్ నుంచి తోమలేదు.
స్టవ్ మీద అన్నం పెట్టేశాను కదండి. నెక్స్ట్ అయితే నేను గిన్నెలు తోముతున్నాను. నన్ను ఒకరు కామెంట్లో అడిగారండి, అక్క స్టీల్ది కొన్నావు కదా మళ్ళీ అల్యూమినియం దాంట్లో అన్నం వండుతున్నావు ఏంటి అనేసి. స్టీల్ది చిన్నది ఒకటే కొనుక్కున్నాను కదండి. ఇందులో కొంచెం అన్నం ఉడిపోయినప్పుడు నేను ఏం చేస్తున్నానంటే ఇంకా అల్యూమినియంది యూజ్ చేయాల్సి వస్తుంది అనమాట. ఒకవేళ అందులో అన్నం లేదనుకోండి అప్పుడు వెంటనే కడుక్కుని వాడుతున్నాను. అయితే ఇది ఇప్పుడు ఇప్పుడు కడిగి మళ్ళీ పెట్టడం లేట్ అవుతుంది కాబట్టి ఇప్పుడు ఇంకా అల్యూమినియంది పెట్టేశానండి. తర్వాత అయితే ఇంకా గిన్నెలు త్వర త్వరగా తోముతున్నాను. ఇంకో పక్కనేమో అన్నం రెడీ అవుతుంది. చాలా గిన్నెలు ఉండిపోయినాయి, మార్నింగ్ నుంచి క్లీన్ చేయలేదు. ఈరోజు అయితే దగ్గర దగ్గర ఒక పది పదిహేను షార్ట్ల వరకు వాయిస్ ఓవర్ ఇచ్చేసానండి. మొత్తం ఫుటేజ్ అంతా ఖాళీ చేసేసాను అనమాట ఫోన్లోది. అందుకనేసి ఇంకా ఈరోజు ఇంట్లో గిన్నెలు తోమడం కంప్లీట్ అవ్వలేదు. అండ్ ఈరోజు నేను Editting అయితే ఇలా సౌండ్స్తో చేస్తున్నాను కదా, నాకు ఈ Type of Editting చాలా ఇష్టము. ఈ టైప్లో ఎవరి వీడియోస్ చేసినా నేను అవి కూడా చూస్తానండి. భలే అనిపిస్తుంది నాకు న్యాచురల్ సౌండ్స్ వింటుంటే చాలా ప్రశాంతంగా రిలాక్సింగ్గా అనిపిస్తుంది. సో నాకు ఇలా ఎడిటింగ్ చేయడం చాలా ఇష్టం అనేసి ఇలా చేశాను. మీకు ఎలా ఇంట్రెస్ట్ ఉందా నచ్చట్లేదా అన్నది కామెంట్ చేయండి. చాలామంది బాగుంది అంటారు, కొంతమంది ఏమో ఇలా వద్దక్క వాయిస్ ఓవర్ ఇవ్వక్క అని అడుగుతారండి. సో అది ఇది రెండు మేనేజ్ చేద్దాం అనుకుంటున్నాను. నెక్స్ట్ అయితే గిన్నెలు తోమేసి అన్నం కూడా వార్చేసానండి. మను ఏమో నిద్రలేసింది. ఇది తాగే అంటే పంచదార లేదంట, దానికి తీపి తక్కువ ఉంది తాగనంటుంది. అందుకనేసి నేను ఏం చేశానంటే మళ్ళీ హనీ యాడ్ చేశాను అనమాట. హనీ యాడ్ చేసాక బాగుంది అనేసి మొత్తం అయితే గ్లాసు దానికదే పట్టుకుని తాగేసి కంప్లీట్ చేసేసింది. నార్మల్ ఉత్తి Carrot బీట్రూట్ రసము తాగితే చాలా హెల్దీ అంటారు, కానీ చాలా వేస్ట్ అయిపోతుంది అనేసి ఇలా ఉడికిచ్చేసి పెట్టేశానండి. ఇలా అయితే మనకి వేస్ట్ అవ్వదు, బాగుంటుంది కూడా. మరి ఇది ఎంతవరకు హెల్దీ అన్నది నాకైతే తెలీదు. తర్వాత అయితే నేను షానుని క్రికెట్ గ్రౌండ్ నుంచి అయితే తీసుకుని ఇంటికి వచ్చేసానండి. నేను మనుని ఇంట్లో ఉండమ్మా, వెంటనే నేను షానుని తీసుకుని వచ్చేస్తానని చెప్తే అది లోపల తలుపు గడేసేసుకుందండి. ఒక్క నిమిషం నాకు గుండాగినంత పని అయ్యింది. తలుపు తీయే తలుపు తీయే అంటే నాకు తలుపు తీయడం రావట్లేదు అంటుందండి. ఇంక ఎలాగ ఇప్పుడు సిచ్యువేషన్ ఏంటన్నది నాకు అర్థం కాలేదు. ఫోన్స్ అన్నీ ఇంట్లో పెట్టేసి వెళ్ళిపోయాను. ఈ పిల్ల లోపల ఇరుక్కుపోతుందా, ఎలాగా ఎలా తీసుకురావాలి పిల్లని బయటకు అనుకున్నాను. కానీ మళ్ళీ అదే తీసిందండి. అమ్మయ్య అనుకున్నాను అనమాట. అంత పని చేసింది మా మన తల్లి ఈరోజు. ఈరోజు ఈ వ్లాగ్ చాలా చిన్న వ్లాగ్ వచ్చిందండి. ఎందుకంటే ఈరోజు పెద్దగా చేసేసిన పనులు ఏమీ లేవు కదా, అందుకనేసి చాలా చిన్న వ్లాగ్ అయితే వచ్చింది. ఇలాగ చిన్న వ్లాగ్ వచ్చినా కూడా దీన్ని మనము ఒక ట్వంటీ మినిట్స్ లాగొచ్చండి. కాకపోతే ఏదైనా మాట్లాడడానికి కంటెంట్ ఉండాలి కదా, కంటెంట్ మాట్లాడుతుంటే వద్దు అంటున్నారు కదా, అందుకనేసి ఇంకేం మాట్లాడలేదు. లేకపోతే సైకాలజీ బుక్స్లో చాలా విషయాలు చదువుతూ ఉంటానండి, అవి భలే ఉంటాయి ఇంట్రెస్టింగ్ అని. అంత ఇంట్రెస్టింగ్గా నేను మీకు చెప్పలేకపోవచ్చేమో కానీ అలాంటివి చెప్పాలి అనిపిస్తుంది. బట్ ఎవరు కూడా కంటెంట్ వద్దు మాకు నీ డైలీ రొటీనే పెట్టంటారు. ఈ డైలీ రొటీన్ ఈ రోజు మొత్తం నాకు ఈ ట్వెల్వ్ మినిట్స్లో కంప్లీట్ అయిపోయింది.
హ్మ్.
అంత పెద్ద ఎక్కువగా చేసేసే పనులు లేవనమాట. నిన్నైతే బట్టలు ఉతికాను, పిండి రుబ్బాను, ఇలా నిన్న చాలా పనులు ఉన్నాయి కాబట్టి అంతసేపు వచ్చింది అనమాట.
హ్మ్.
నెక్స్ట్ అయితే ఇంకా అన్నం ఇందాకడే వండేసాను కదండి. షానుని తీసుకొచ్చిన తర్వాత పిల్లలు ఆడుకున్నారు కొద్దిసేపు. తర్వాత అయితే నేను వాళ్ళకి అన్నం అయితే తినిపించేస్తున్నాను. ఇల్లు శుభ్రం చేయడం కంప్లీట్ అయిన తర్వాత ఇంకా వాళ్ళైతే జంతికలు ఉన్నాయి కదా అమ్మ చేసి ఇచ్చినవి, ఆ జంతికలు నంచుకుంటూ అన్నం అయితే తినేస్తున్నారండి. పిల్లలు తినడం కంప్లీట్ అవగానే మా హస్బెండ్ అయితే వచ్చారు ఎయిట్ ఓ క్లాక్కి. ఇక ఆయన నేను కలిసి అయితే మేము డిన్నర్ చేసేసాము. డిన్నర్ చేయడం కంప్లీట్ అయ్యాక నేను ప్రతిరోజు ఫిక్స్ అయ్యానండి ఎయిట్ టు టెన్ పిల్లల్ని చదివించాలి అనేసి. పిల్లల్ని చదివిస్తున్నప్పుడు ఫోన్ కూడా దగ్గర ఉంచుకోకూడదు అనుకున్నాను.
ఇంకా మా హస్బెండ్ అయితే మాత్రమే చిన్న వీడియో క్లిప్ తీయండి ఇంక్లూడ్ చేసుకుంటాను వ్లాగ్లో అంటే చిన్న వీడియో క్లిప్ తీశారు అనమాట. సో ఇంకా నేను పిల్లలకి ఫస్ట్ డైరీ రాయిపిస్తున్నాను. షాను అయితే మొత్తము అసలు ఒక్క లైన్ కూడా అడగట్లేదండి, దానికది రాస్తుంది. కానీ మను మాత్రము ప్రతీది అడుగుతుంది అనమాట. ఈ సెంటెన్స్ ఎలా రాయాలి, ఈ స్పెల్లింగ్ చెప్పు అని ఇలా అడుగుతుంది. ఒక వన్ ఇయర్ అయితే మనుకు కూడా వచ్చేస్తుందండి. షాను అయితే చాలా బాగా రాస్తుంది. కానీ మా మను ఈ మధ్యలో అస్సలు రైటింగ్ నీట్గా రాయట్లేదు. ఇది వరకు చాలా బాగా రాసేది, ఇప్పుడు రైటింగే అందం ఉండట్లేదు అనమాట దాన్ని.
టైం అయితే నైన్ థర్టీ అవుతుందండి. మాది డిన్నర్ ఇవన్నీ ఎప్పుడో కంప్లీట్ అయిపోయినాయి. ఇంక ఈరోజు పని ఏమీ లేదు, ఖాళీగా ఉన్నాను. ఇంకా గిన్నెలు కూడా ఎప్పుడప్పుడు క్లీన్ చేసేసాను. రెండు గిన్నెలు ఉన్నాయి, వాటిని క్లీన్ చేసేస్తే ఇంక నా పని అయిపోతుంది. పిల్లలు కూడా చదివేసుకుని కాసేపు ఆడుకుంటామమ్మా అనేసి కిందకి వెళ్ళారండి. ఇంకోండి ఆ కింద ఆడుతున్నారనమాట. సో నేను ఇంకా గిన్నెలు అయితే తోమేసుకుంటానండి. ఈరోజు ఈ వ్లాగ్ అయితే ఇక్కడితో ఎండ్ చేస్తాను. ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేసి కామెంట్ చేయండి. Thank you so much for watching this video. Bye bye.